ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ నూట యాభై ఐదవ రోజున మనము వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములో ఆ శుక్ర ఆచార్యులు దధీచి మహర్షికి ఆ మహామృత్యుంజయ మంత్రము యొక్క అర్థాన్ని వ్యాఖ్యానాన్ని ఏ విధంగా తెలియజేశారు, ఆయనకు ఉపదేశం చేయడమే కాకుండా మహామృత్యుంజయం అనేటువంటి పేరు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి మహామంత్రాన్ని ఉపదేశం చేయడమే కాకుండా వ్యాఖ్యానం కూడా మనం ఈ రోజున శ్రీ శివ మహాపురాణంలో మనం ఆ శివానుగ్రహం చేత తెలుసుకుంటున్నాం. క్రితం రోజున ఆ మంత్రం యొక్క రెండు చరణములను కూడా అర్థంతో సహితంగా తెలుసుకున్నాం. ఈ రోజున ఆ మిగతా మూడవ చరణం యొక్క అర్థాన్ని కూడా తెలుసుకుంటాం. అలాగే మృత సంజీవిని మంత్రం యొక్క ఆ యొక్క శ్లోకాన్ని కూడా ఈ రోజున మనం పరమేశ్వరి అనుగ్రహం చేత ఆ మృత్యుంజయ ధ్యానాన్ని ఈరోజు కూడా తెలుసుకుంటాం మనం అని తెలియజేస్తూ, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః నమామ్యహం. నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమామ్యహం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఈ రోజున ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాదు అని ఈ యొక్క మంత్రం, ఆ మంత్రంలో మూడవ చరణం గురించి తెలుసుకుంటున్నాం. ఆ మహేశ్వరుడే పుష్టివర్ధనుడు అని తెలుసుకున్నాం. అలాగే చతుర్థ పాదమును కూడా వ్యాఖ్యానించారు. ఈ రెండు చరణముల యొక్క స్వరూపం ఇట్లు ఉన్నది. ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనగా, ఓ ప్రభు, ఖర్జూర ఫలం ఏ విధంగా అయితే పండుతుందో పండిపోయినప్పుడు ఆ తీగ యొక్క తొడిమ ఉండి విడిపోయినట్లుగా నేను మృత్యురూప బంధనము నుండి ముక్తుడవుతున్న అమృత పదము అంటే మోక్షము నుండి వేరు కాను. ఆ రుద్రదేవుడు అమృత స్వరూపుడు. ఆయన పుణ్యకర్మ చేత, తపస్సు చేత, స్వాధ్యాయము వలన, యోగము చేత, లేక ధ్యానము చేత, భక్తి చేత మాత్రమే ఆ స్వామి ఆరాధింపబడతాడు. అటువంటి వారికి ఒక నూతన జీవితం ప్రాప్తిస్తుంది. ఈ సత్య ప్రభావం చేత ఆ దేవదేవుడు భగవంతుడైనటువంటి శివుడే స్వయంగా తన యొక్క భక్తుడిని మృత్యువు యొక్క సూక్ష్మ బంధనము నుండి ముక్తిని చేస్తాడు. కాబట్టి ఆ భగవంతుడే బంధనమును మోక్షమును కూడా కల్పించేటువంటి వాడు అని అర్థం. ఇలాగే ఉర్వారుక అనగా దోశ యొక్క ఆ దోషపాది ఉంటుంది, ఆ దోషపాది యొక్క దోశ యొక్క తన ఫలాన్ని అంటే పండును స్వయంగా లతా బంధనమును బంధింపబడి ఉంచుతాడు. ఆ పండినటువంటి తరువాత స్వయంగా ఆ జీవిని బంధనము నుండి విముక్తిని కలిగిస్తాడు అని అర్థం. ఈ మృత సంజీవిని యొక్క మంత్రం సర్వోత్కృష్టము సర్వోత్తమమని అభిప్రాయంగా శుక్రాచార్య వారు దధీచి మహర్షిలో చెబుతూ, కాబట్టి నీవు ప్రేమతో, నియమ నిష్ఠలతో, నియమపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ఆ శివ భగవాన్ని స్మరించు. ఈ మంత్రాన్ని శ్రద్ధతో జపించు. జపము హవనము చేసిన తర్వాత నీవు దీని చేత అభిమం అభిమంత్రించబడినటువంటి జలాన్ని అంటే నీటిని రాత్రింబవళ్ళు కూడా స్వీకరించు అని చెప్పాడు. సాక్షాత్ శుక్రాచార్య వారు దధీచి మహర్షి చెప్పినటువంటి విషయాలు ఇవి. కాబట్టి మనం కూడా ఎవరైనా భక్తి శ్రద్ధలతో గురువు ద్వారా ఈ మృత్యుంజయ మంత్రాన్ని ఒక రాగి పాత్రలో నీళ్లలో పోసుకుని మంత్రంతో రాగి పాత్రలో నీళ్లలో పోయబడినటువంటి ఉదకం మీద ఆ యొక్క చెంబు మీద చెయ్యిగా వేసి మంత్రాన్ని జపం చేసి ఎవరైతే ఆ నీటిని సాక్షాత్తు శివుడి యొక్క అనుగ్రహం చేత మనకు కలిగినటువంటిది అని భావించి తీసుకుంటారో వారికి కూడా ఇదే మాదిరిగా ఫలితం కలుగుతుందని మనం ఆ శివానుగ్రహం చేత తెలుసుకోవచ్చు, అనుభూతి చెందవచ్చు. ఆచరించి ఆ శివానుగ్రహాన్ని మనం కూడా అమృతతత్వాన్ని రోగరహితంగా దేహాన్ని చేసుకోవచ్చు. ఆ శివుడి యొక్క మృత్యుంజయ ఆ మృత్యుంజయమైనటువంటి శివుడి యొక్క అనుగ్రహాన్ని మనం కూడా పొందవచ్చని మనకు స్వామి చెప్పకనే చెబుతున్నారు. అంతేకాదు, శివుని యొక్క విగ్రహ సమీపమున ఆసీనుడవై ఆ స్వామిని ధ్యానించు అని శుక్రాచార్య వారు దధీచి మహర్షికి చెబుతున్నారు. దీని వలన ఎటువంటి మృత్యు భయం కూడా ఉండదు. న్యాసము మొదలైనటువంటి కార్యములన్నీ కూడా చేస్తూ విధి విధానంగా ఆ భగవంతుడైనటువంటి శంకరుణ్ణి నీవు పూజించునాయనా. ఇవన్నీ చేసి శాంత స్వభావంతో మంచి మనస్సుతో కూర్చుని భక్తవత్సలుడైనటువంటి ఆ శంకరుణ్ణి ధ్యానం చెయ్యాలి అని తెలియజేస్తూ మరలా శుక్రాచార్యుల వారు అంటున్నారు, నేను శివ భగవాన్ యొక్క ధ్యానాన్ని గురించి నీకు తెలుపుతున్నాను. దానికి అనుగుణంగా నీవు చింతన చేస్తూ మంత్రాన్ని జపించు. ఇలా నిరంతరము కూడా జపం చేసేటువంటి వల్ల బుద్ధిమంతుడైన పురుషుడు ఆ శివ భగవాన్ యొక్క ప్రభావం చేత ఆ మంత్రాన్ని సిద్ధింపజేసుకున్న వాడవుతాడు అని తెలియజేస్తున్నారు. ఇప్పుడు మహామృత్యుంజయ మంత్రం యొక్క ధ్యానాన్ని చెబుతున్నాడు శుక్రాచార్య వారు దధీచి మహర్షి. అస్తాంభోజయుగస్థ కుంభయుగలాదుద్ధృజ్యతోయం శిరః. మరొకసారి చెప్తాను. అస్తాంభోజయుగస్థ కుంభయుగలాదుద్ధృజ్యతోయం శిరః సించంతం కరయోర్యుగేన దధతం స్వాంకే సకుంభౌ కరౌ. సించంతం కరయోర్యుగేన దదతం స్వాంకే సకుంభౌ కరౌ. అక్కస్రంగ మృగహస్తమంబుజగతం మూర్ధస్థ చంద్రస్రవద్. అక్కస్రంగ మృగహస్తమంబుజగతం మూర్ధస్థచంద్ర స్రవద్ పీయూషార్ధతనం భజే సగిరిజం త్రక్షం చ మృత్యుంజయం. పీయూషార్ధతనం భజే సగిరిజం త్రక్షం చ మృత్యుంజయం. ఆ స్వామి తన యొక్క రెండు కర కమలముల యందు కూడా ఉంచినటువంటి రెండు కలశములతో జలాన్ని తీసుకుని వాటితో పైభాగంలో ఉన్నటువంటి రెండు చేతుల ద్వారా తన మస్తకమును తడుపుకుంటూ ఇతరములైనటువంటి రెండు చేతులతో కూడా రెండు కడవలను తన ఒడిలో ఉంచుకుని ఉన్నాడు. ఆ మిగిలినటువంటి రెండు చేతులతో రుద్రాక్షలను మృగముద్రను కూడా ధరించి ఉన్నాడు. కమలాసనమును కూర్చుని ఉన్నాడు ఆ మహేశ్వరుడు. తల మీద ఉన్నటువంటి చంద్రుని నుండి నిరంతరము కూడా జాలువారుతూ ఉన్నటువంటి అమృతముతో ఆ స్వామి యొక్క శరీరం అంతా కూడా తడిసి ఉంటుంది. ఆ ప్రభువు మూడు నేత్రములను కూడా ధరించి ఎల్లవేళలా కూడా విరాజిల్లుతూ ఉన్నాడు. అలా భగవంతుడైనటువంటి ఆ మహామృత్యుంజయుని యొక్క ప్రక్కన గిరిరాజ నందిని ఉమాదేవి కూడా దేదీప్యమానురాలై ఉన్నది. అట్టి ఆ ప్రభువును నేను నిరంతరము చింతన చేస్తాను, భజిస్తాను, ధ్యానిస్తాను, మననం చేస్తాను అని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ విధంగా తలుస్తారో వారికి ఆ శివానుగ్రహం చేత శరీరము రోగరహితమై అమృతతత్వం ఏర్పడుతుంది అని మహామృత్యుంజయ ధ్యానం ద్వారా శుక్రాచార్యుల వారు ఈ దధీచి మహర్షికి తెలియజేశారని తెలియజేస్తూ, మహత్తరమైనటువంటి వేదముతో సమానమైనటువంటి మానవాళికి మంగళప్రదమైనటువంటి ఈ యొక్క మహామృత్యుంజయ అంశములను పరమోత్కృష్టమైనటువంటి ఈ ఘట్టాన్ని ఇవాళ సాక్షాత్తు ఆ శివ పరమేశ్వరుడు ఆ జగన్మాత యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకోగలిగామని తెలియజేస్తూ, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ శ్రీ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ ఉమానాథాయ సాంబదేవాయ మృత్యుంజయాయ దివ్యమంగళ మంగళం. ఉమానాథాయ సాంబదేవాయ మృత్యుంజయాయ దివ్యమంగళ మంగళం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం హర హర మహాదేవ శంభో శంకర హర హర విశ్వేశ్వర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.